రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెలుతావంట. ఓర్వని కల్లే నీకు సంకల్లే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును విన్నా. ఏ ఆడబిడ్డకు అయినా, ఏ అన్న తమ్ముడికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది ఆవేశం, తిరగేస్తది నీ మీసం. రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, పన్న నువ్వేగా నిరుపేదోళ్లకు అండా.
కురుబల ముద్దు బిడ్డ, రైతు బిడ్డ, పులి బిడ్డ మజ్జిగ లింగమయ్య గారి యొక్క సంతాప సభకు పిలవంగానే జిల్లా నలుమూల నుంచి వారింట్లో జరిగిన సంఘటనలాగా భావించి భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇలాగ జరగకూడదని మేము సైతం కులం కోసం నిలబడతామని చెప్పి మంచి మనసుతో ఇక్కడికి విచ్చేసిన నా కురుబ బంధువులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇలాగ జరగకూడదని, లింగమయ్య చావే ఆఖరి చావు కావాలని మేము సైతం మేము సైతం మంచికైనా చెడుకైనా కులం కోసం నిలబడతామని, ఎదిరిస్తామని, పోరాడతామని, ప్రతిఘటిస్తామని చెప్పేసి ఈ పల్లె ఆ పల్లె అనుకుండా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనుకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనుకుండా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. కులం కోసం, కులస్తుల కోసం మేమంతా నిలబడతామని చెప్పేసి, పోరాడతామని చెప్పి.